Mumbai జట్టు అనూహ్య విజయం సాధించింది. హైదరాబాద్ జట్టును ఓడించింది. suryakumar yadav వీరవిహారం చేయడంతో మరో పదహారు బంతులు మిగిలి ఉండగానే విజయ తీరాలకు చేరింది. టాస్ గెలిచిన ముంబై జట్టు బౌలింగ్ ఎంపిక చేసుకుంది. హైదరాబాద్ జట్టును బ్యాటింగ్ చేయడానికి ఆహ్వానించింది. ఓపెనర్ ట్రావిస్ హెడ్, చివరిలో వచ్చిన pat cummins మినహా మిగతా ఎవరూ చెప్పుకోదగ్గ స్కోర్ చేయలేకపోయారు. ముంబై బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో హైదరాబాద్ బ్యాటర్లు పరుగులు చేయడంలో తడబడ్డారు. సీనియర్ బౌలర్ పీయూష్ చావ్లా అద్భుతంగా బౌలింగ్ చేసి SRH ను చావు దెబ్బ తీశాడు. నాలుగు ఓవర్లు కేవలం ముప్పై మూడు పరుగులే ఇచ్చి మూడు వికెట్లు దక్కించుకున్నాడు. SRH బ్యాటర్లో హిట్టర్లుగా పేరుగాంచిన Travis Head, Heinrich Klaasen, Abdul Samad వికెట్లు పీయూష్ చావ్లా తీశాడు. మరోవైపు కెప్టెన్ హార్దిక్ పాండ్యా కూడా ఈ మ్యాచ్లో అద్భుతంగా బౌలింగ్ చేశాడు. నాలుగు ఓవర్లు కేవలం ముప్పై ఒక పరుగులే ఇచ్చి మూడు వికెట్లు దక్కించుకున్నాడు. నితీష్ కుమార్ రెడ్డి, మార్కో జాన్సన్, షాబాజ్ అహ్మద్ వికెట్లు పడగొట్టాడు. అభిషేక్ శర్మ వికెట్ను బుమ్రా తీశాడు. బుమ్రా తాను వేసిన నాలుగు ఓవర్లు కేవలం ఇరవై మూడు పరుగులే ఇచ్చాడు. ముంబై బౌలర్ల ధాటికి తట్టుకోలేకపోయిన హైదరాబాద్ ఆటగాళ్లు కేవలం నూట డెబ్బై మూడు పరుగులు మాత్రమే చేయగలిగారు. నూట డెబ్బై నాలుగు పరుగుల లక్ష్యంతో బరిలో దిగిన ముంబై జట్టుకు ఆట ఆరంభంలోనే షాక్ తగిలింది. ఐదు ఓవర్లు పూర్తి కాకముందే మూడు కీలక వికెట్లు కోల్పోయింది. రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్, నమన్ ధీర్లు త్వర త్వరగా అవుట్ అయ్యారు. ముప్పై ఒక పరుగులకే మూడు వికెట్లు కోల్పోయే కష్టాల్లో ఉన్న సమయంలో suryakumar yadav, తిలక్ వర్మలు ముంబై జట్టుకు అండగా నిలిచారు. వీరిద్దరూ మరో వికెట్ పడకుండా తన జట్టును విజయ తీరాలకు చేర్చారు. ముఖ్యంగా suryakumar yadav ఆడిన తీరు క్రికెట్ అభిమానులు ఎంతగానో అలరించింది. స్టేడియం నలుమూలలకు షాట్లు కొడుతూ పరుగులు రాబట్టాడు. పన్నెండు ఫోర్లు, నాలుగు సిక్సర్లు బాదాడు. కేవలం యాభై ఒక బంతుల్లోనే నూట రెండు పరుగులు చేశాడు. చివరి వరకు నిలిచి జట్టును విజయ తీరాలకు చేర్చాడు. తిలక్ వర్మ ముప్పై ఏడు పరుగులు చేసి తన వంతు పాత్ర పోషించాడు. తాను ఎక్కువగా బ్యాటింగ్ చేయకుండా సూర్యకుమార్కే అవకాశం కల్పించాడు. చెలరేగి century సాధించి ముంబై జట్టును ఒంటి చేత్తో గెలిపించిన సూర్యకుమార్ యాదవ్కు player of the match award దక్కింది.